ఫేక్ పోస్ట్ పెట్టిన నా కొడుకును అడుగుతున్నా, అరే వారి నువ్వు రాసినావు కదా కేసీఆర్ ఇంట్లో అత్యాచారం అని, కేసీఆర్ ఇంట్లో అత్యాచారం అని రాసినావు. ఎవరి మీద అత్యాచారం జరిగింది? నీ అక్క మీద అయిందా? నీ అక్కనెవడన్నా, సారీ టు సే, నీ అక్కనెవడన్నా కేసీఆర్ ఇంట్లో రేప్ చేసిండా? నీ పెన్లాన్ని ఎవడన్నా రేప్ చేసిండా? వాళ్ళ పేరు కూడా ఉండాలి కదా. పోలీస్ స్టేషన్లో కేసు అన్నావు కదా, వాళ్ళు ఎవరో కనిపించాలి కదా. నీ అక్క మీద అయిందా, నీ చెల్లె మీద అయిందా, నీ పెన్లాం మీద అయిందా అని అడుగుతున్నా సూటిగా. మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఈ TS24 news channel అనేది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కట్టుబడి ఉంటుంది. ఈ రాష్ట్రం మీద ఎవడు కుట్రలు చేస్తుండో, ఈ రాష్ట్రానికి ఎవడు ద్రోహం చేస్తుండో నడి రోడ్డు మీద వాని బట్టలిప్పి వాడు చేస్తున్న దుర్మార్గాన్ని తెలంగాణ సమాజం ముందు పెట్టే ప్రయత్నంలో వెనుకబోయే ముచ్చట్లేదు మిత్రులారా. మిత్రులారా, ఇట్లా వార్తలు వాస్తవాల పేరు మీద నిజాలు చెప్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల పునాదుల మీద, విష ప్రచారాల మీద అందలమెక్కిన ఈ ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకొని, మాజీ రౌడీ షీటర్లను అడ్డం పెట్టుకొని, గూండాలను అడ్డం పెట్టుకొని, తప్పుడు కథనాలతోటి, అక్రమ కేసులతోటి ఈ మధ్య నా యూట్యూబ్ కూడా హ్యాక్ అయిపోయింది మిత్రులారా. యూట్యూబ్ హ్యాక్ అయినా, TS24 news channel hack అయినా, ఫేస్బుక్ హ్యాక్ అయినా వెనుకబోయే ముచ్చట్లేదు. నేను చేసే యుద్ధంలో TS24 news ఒక YouTube channel, TS24 news Telugu ఒక YouTube channel, I stand with Telangana ఒక Facebook, Telangana TS24 news digital ఒక యూట్యూబ్ ఛానల్. ఇట్లా నేను వాడే ఆయుధాలు, నేను చేసే యుద్ధంలో ఈ ఛానల్ కేవలం ఆయుధాలు మాత్రమే మిత్రులారా. ఇవన్నీ హ్యాక్ అయినా కూడా ప్రతి ఛానల్లో పోయి నా వాయిస్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. అలాంటివన్నీ మీరు ఏం చేస్తారు? ఏ కేసులతోటి ఆపుతారు? ఏ ధమ్కీలతోటి నన్ను నిలవరిస్తారు? ఒక్కసారి ఆలోచన చేయాలి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయాలి మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, వార్తలు వాస్తవాలు అనేవి మళ్ళీ చెప్తున్నా తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడతాయి, తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడతాయి మిత్రులారా. ఇది ఒక్కసారి చూడండి, ఇరుగు పొరుగోళ్ళు అంటే ఎవరో తెలుసా మిత్రులారా? ఈ దేశాన్ని ఇప్పటి వరకు పాలించిన ప్రధానమంత్రులు చేసిన అప్పొక్కైతే, ఈ దేశ ప్రధాని 56 ఇంచుల మోతేవారు కదా, ఆయన ఒక్కడే చేసిన అప్పంతా. అంటే దేశాన్ని అప్పుల పాలు చేసిన మా నరేంద్ర మోదీ సాబ్, నా రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి చంద్రబాబు గారు, అంటే చంద్రబాబు నరేంద్ర మోదీ, చంద్రమోదీ కలిసి తెలంగాణలో నీళ్ళెత్తుకపోతా అంటే అడుగుతున్న బిడ్డల మీద ఏ విధంగా కుట్రలు చేస్తారో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం, మీకు తెలియాలి. ఫోన్ ట్యాపింగ్ నిజమే, కేసీఆర్ ఇంట్లో అత్యాచారం. బంజారా హిల్స్ నందిన్ నగర్లోని మాజీ సీఎం కేసీఆర్ ఇంట్లో అత్యాచారం కలకలం. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదని కేసీఆర్ ఉద్యమాన్ని నడిపినటువంటి బిడ్డ, 30-40 సంవత్సరాలుగా రాష్ట్ర రాజకీయాలని ప్రభావితం చేసినటువంటి బిడ్డ, తెలంగాణ తెచ్చినటువంటి బిడ్డను ఆయన ఇల్లేసి ఆయన కొడుకును సంతోష్ రావు ఫోటో వేసి, ఒక అమాయకమైనటువంటి అమ్మాయి, బాధితురాలి అమ్మాయి ఫోటో వేసి కేసీఆర్ ఇంట్లో అత్యాచారం అని ఒక న్యూస్ స్ప్రెడ్ చేశారు. అందుకే అంట మిత్రులారా, ఈ ప్రభుత్వము అసత్యాల అబద్ధాల పునాదుల మీద, విష ప్రచారాల మీద నిలబడ్డది. వాస్తవంగా ఇక్కడ నా రాష్ట్రానికి రేపటి భవిష్యత్తుకు నీళ్ళందాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంటే, కేసీఆర్ హరీష్ కొట్లాడుతుంటే, కేటీఆర్ కొట్లాడుతుంటే, వీళ్ళు వాట్సాప్ ద్వారా తప్పుడు ఫేక్ ఫేస్బుక్ల ద్వారా, గతంలో నేను చిన్నగా ఉన్నప్పుడు ఆంధ్ర నుంచి ఫ్యాక్షనిస్టులు వస్తారట, గుండాలు వస్తారట, రౌడీలు వస్తారట అని మా అమ్మమ్మ చెప్తుండే. ఇప్పుడు చూస్తున్న సోషల్ మీడియాలో కూడా ఆంధ్రోళ్ళు వచ్చి, చంద్రబాబు నాయుడు తొత్తులు వచ్చి, ఇదంతా వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్. ఈ కథలు, ఈ అల్లికలు, ఈ కూడికలు అన్నీ వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు రాస్తారు. వాట్సాప్ అంటే బత్తాయిగాళ్ళు. మరి బత్తాయిగాళ్ళ హావ తక్కువై కాంగ్రెస్ వాళ్ళ కోసం పనిచేస్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ బతికే చంద్రబాబు నాయుడు సపోర్ట్ మీద నడుస్తుంది. ఇప్పుడు బత్తాయిలంతా చంద్రబాబు నాయుడు సంఖలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు మెప్పు కోసం, revanth reddy కోసం కష్టపడుతున్నారు వీళ్ళు, తెలంగాణకు ద్రోహం చేస్తూ. వాళ్ళు ఎవరో మీకు కూడా వాస్తవం తెలవాలి కదా. My dear curry, ఇలా దొరికిపోయావేంటి? ఏ సిద్ధాంతం విలువలు లేని కిరాయి రోతగాని అని తెలుసు, కానీ మీరు ఇంత దిగజారుతారు అనుకోలే. ప్రియా అనే పేరు మీద ఆమె ట్విట్టర్ హ్యాండిల్ని తీసుకొని ఆమె ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా ఆమె పేరును చేంజ్ చేశారు. రేవంత్ అన్న అని పేరు మీద పెట్టి రేవంత్ అన్న ఫర్ టీజీ అని చెప్పేసి టీజీకి ఏ విధంగా ద్రోహం చేయను ఒక అమ్మాయి పేరుని రేవంత్ ఫేస్బుక్ మార్చి, నీకు తెలుసో తెలియదో రామగుండంలో ఉన్నటువంటి మఖన్ సింగ్ అనే వ్యక్తి గురించి ఆయన చరిత్ర చెప్తే ఇక ఆల్రెడీ నా మీద కేసు కూడా వేసింది కదా. ఆయన ఫేస్బుక్ హ్యాండిల్ విజయవాడ నుంచి నడుస్తుంది. ఉద్యమకారుడైనటువంటి కోరుకంటి చందర్ను తిట్టడానికి తెలంగాణలో సరిపోరని తిట్టడంలో ప్రొఫెషనల్గా ఉన్న విజయవాడ కేంద్రంగా నడిచింది. ఇలా కేసీఆర్ను కేటీఆర్ను తిట్టడానికి ఇలాంటి కిరాయి కుక్కలు కేసీఆర్ ఇంట్లో అత్యాచారం జరిగిందని ఒక విపరీతమైన ప్రాపగండ చేస్తారు. నేను కూడా మీ స్థాయికి దిగజారి మాట్లాడగలను. మళ్ళీ చెప్తున్నా, కొంతమందికి ఇబ్బంది అనిపిస్తుంది, అయ్యా జర్నలిస్ట్ ఇట్టెట్లా మాట్లాడతాడు అని. ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని రాముణ్ణి ప్రశ్నించిన నేల ఇది. రాముణ్ణి ప్రశ్నించిన నేల, ఆయన స్ఫూర్తిగా వచ్చినటువంటి బిడ్డను కదా ఇలా అడుగుతున్నా.
కర్రి శ్రీరామో లేకపోతే రేవంత్ రెడ్డో ఇలా తిడితే, కేసీఆర్ తిడితే ఎవరికి లాభం వస్తుందో, వీనితోటి ఎవడు చేయిస్తుండో, ఈ ప్రభుత్వానికి ఈ పోలీసులకు చిత్తశుద్ధి ఉంటే అవి దొంగలు ఎవడో వాళ్ళని తీసుకొచ్చి లోపట వేసే శక్తి ఈ ప్రభుత్వానికి ఈ పోలీసులకు ఉన్నదా? ఆకుల శ్రీనివాసరెడ్డి ఒక మాట రా అంటేనే కేసు పెట్టిన ఈ పోలీసులు, తెలంగాణ పోలీసులు అనడానికి కూడా బాధ అవుతుంది. రేవంత్ ప్రైవేట్ సైన్యం లేక పనిచేస్తున్న తెలంగాణ పోలీసు వాళ్ళకి కేసీఆర్, కేటీఆర్, హరీష్ మీద అనునిత్యం తప్పుడు కథనాల ద్వారా, ఫేక్ ఇమేజెస్ ద్వారా పెడుతున్న దొంగల మీద కేసులు కట్టే దమ్ము ఈ పోలీసులకు ఉన్నదా అని నేను సూటిగా అడుగుతున్నా. ఆత్మ పరిశీలన చేసుకోర్రి. మీరు రేవంత్ అన్న ప్రైవేట్ సైన్యం కాదు, తెలంగాణ ప్రజల చెమట చుక్కలతో వచ్చే జీతాలని తీసుకొని మీ ఫ్యామిలీ నడుపుకుంటున్న వాళ్ళు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోర్రి. ఇకపోతే నేను వీడిని అడుగుతున్నా, ఫేక్ పోస్ట్ పెట్టిన నా కొడుకుని అడుగుతున్నా, అరే వారి నువ్వు రాసినావు కదా కేసీఆర్ ఇంట్లో అత్యాచారం అని, కేసీఆర్ ఇంట్లో అత్యాచారం అని రాసినావు, ఎవరి మీద అత్యాచారం జరిగింది? నీ అక్క మీద అయిందా? నీ అక్కనెవడన్నా, సారీ టు సే, నీ అక్కనెవడన్నా కేసీఆర్ ఇంట్లో రేప్ చేసిండా? నీ పెన్లాన్ని ఎవడన్నా రేప్ చేసిండా? వాళ్ళ పేరు కూడా ఉండాలి కదా. పోలీస్ స్టేషన్లో కేసు అన్నావు కదా, వాళ్ళు ఎవరో కనిపించాలి కదా. నీ అక్క మీద అయిందా, నీ చెల్లె మీద అయిందా, నీ పెన్లాం మీద అయిందా అని అడుగుతున్నా సూటిగా. అంటే నువ్వు కేసీఆర్ను, కేటీఆర్ని, హరీష్ని ఇష్టారీతిగా తిడుతూ తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడుతున్న వాళ్ళ మీద నువ్వు తిట్టచ్చు, కానీ నేను అడిగితే కేసా? నేను అడగకూడదా? నాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయా? నువ్వు కత్తితో నాతో యుద్ధం చేయొచ్చు, ఈ జాతి కోసం కొట్లాడిన వాళ్ళని చంపేయచ్చు మానసికంగా, నేను మాత్రం అడిగితే నేరమా? మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకటి కాదు, రెండు కాదు, కేసీఆర్ ఓ ఆర్థిక నేరగాడని చెప్పేసి తెలుగు స్క్రైబ్ అన్నట్టుగా రాస్తుండు. వాళ్ళ ట్యాపింగ్ నిజమే అని చెప్పేసి కేటీఆర్ చేయించినట్టు ఆయన ఫోన్ నా దగ్గర ఉంది. మరి రకుల్ రావు నీకు చెప్పిందా? నీ ఇంట్లోకి వచ్చి చెప్పిందా? నీ ఇంట్లోకి వచ్చి చెప్పిందారా? ఇట్లా ఇట్లా చెప్పించుకుంటూ ఇట్లా తప్పుడు కథనాలు రాస్తూ ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ దెబ్బకు బీఆర్ఎస్ పార్టీ రద్దు. ఫోన్ ట్యాపింగ్ దెబ్బకే బీఆర్ఎస్ పార్టీ రద్దు అవుతుందా? చంద్రబాబు నాయుడు చూసిర్రు, రేవంత్ రెడ్డిని చూసిర్రు, కిరణ్ కుమార్ రెడ్డిని చూసిర్రు, బీజేపీ ఈ నరేంద్ర మోడీ సమైక్య రాష్ట్రం నుంచి విడదీయొద్దు అని చెప్పేసి సన్నాయి నొక్కలు నొక్కి నేను ఢిల్లీలో ఉన్నాడు. నరేంద్ర మోడీతోటే కాలే, నరేంద్ర మోడీతోటి కాక కాంగ్రెస్లతోటి దోస్తాను కల ఫోన్ ట్యాపింగ్ అని, ఈ కార్ రేస్ అని. ఈ కార్ రేస్లో అవినీతి ఎక్కడుంది చెప్తారు ఎవడన్నా? మరి ఈ కార్ రేస్లో కేటీఆర్ ఫోన్ ఇవ్వమంటారు, ఎట్లా అడుగుతారు? డబ్బులు పోయినాయి క్లియరు, మాకు డబ్బులు అందినాయని వాడు లెటర్ రాస్తాడు, డబ్బులు ఇచ్చింది క్లియర్. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక అత్యుత్తమమైనటువంటి ఒక పోటీని నిర్వహించడం నేరమా ఈ రాష్ట్ర ప్రజల పక్షాన? నరేంద్ర మోడీ తన గుజరాత్ రాష్ట్రానికి కావాలంటే కూడా కాదని తెలంగాణకు తెస్తే దాని మీద ఫోన్ ట్యాపింగ్ అని ఈ రేస్ కేసు అంటారా? మిత్రులారా, వాస్తవాలు తెలియాలి. మిత్రులారా, ఇది చూడండి, రియల్ ఎస్టేట్ పడిపోలే, రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ తగ్గిందని కొందరు కావాలనే ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తారు. శ్రీధర్ బాబు అన్న, నువ్వు ఎంత మంచివాడివే, నీకు ఎంత అనుభవం ఉంది, ఏమైంది నువ్వు ఈ మాట మాట్లాడచ్చు, ఈ మాట మాట్లాడచ్చాను. తెలంగాణలో రియల్ ఎస్టేట్ పడిపోలేదా? తెలంగాణ రియల్ ఎస్టేట్ పడిపోలేదా? ఈ మాట అంటే దేశంలో, ఈ రాష్ట్రంలో, రాష్ట్రం గురించి తెలిసినోడు, రియల్ ఎస్టేట్ చేసేటోడు నోటితో నవ్వే ముచ్చటనేనా? ఒక్కసారి real estate brothers, real estate బ్రోకర్లు అనే కానీ రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళు తెల్ల బట్టలు వేసుకొని లోపల బనీళ్ళని ఇనిపోయి బయట కొట్టి రావడానికి కూడా చిల్లర పైసలు లేవు. అమ్మేటోడు లేడు, కొనేటోడు అస్సలు లేనే లేడు. అమ్మేటోడు లేడని ఎందుకంటున్నా అంటే సగం రేట్ అడుగుతుర్రు. ఇక రియల్ ఎస్టేట్ పడిపోలేదని శ్రీధర్ అన్న అంటాడు. నువ్వు ఏ ఊరు చెప్పు, ఆ ఊర్లే ఎన్ని రియల్ ఎస్టేట్ ఎన్ని రిజిస్ట్రేషన్లు అయినా చూపిద్దాం. నువ్వు ఏ ఊరు చెప్పు, నేను ఆ ఊరికి వస్తా, నా సొంత పైసలు పెట్టుకొని వస్తా. శ్రీధర్ అన్న, నువ్వు ఏ ఊరికి రమ్మంటే ఆ ఊరికి వస్తా. తెలంగాణలో ఎక్కడికైనా రమ్మని చెప్పు. తెలంగాణలో రియల్ ఎస్టేట్ సర్వనాశనం అయింది, సర్వనాశనం అయింది. కోటి రూపాయల జాగా 40 లక్షలు కూడా అడుగుతలేరు. నేను కూడా రియల్ ఎస్టేట్ చేసిన మీకు తెలుసో తెలియదు. శ్రీధర్ అన్న, ఇట్లాంటి విలువలున్న నీ ఇట్లాంటి వాళ్ళు అబద్ధాలు మాట్లాడితే ఇక అన్ని అబద్ధాలు అవుతాయి. ఇంకేమంటారు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు నోటీసులు ఎందుకు ఇస్తలేవు? ఎట్లనయ్యా నువ్వు అట్లా ఎట్లా ఎంపీ అయినావు? నీకు నిజంగా ఓట్లేసినోనికి రెండు కాళ్ళు మొక్కాలి. కరీంనగర్ వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. ఈ సన్నాసి ఆంధ్రాకు పోయి తెలంగాణకి ఇచ్చిన దానికంటే 10 రెట్లు ఎక్కువ ఇచ్చిన అంటాడు. అట్లాంటి సన్నాసిని మీరు గెలిపించుకున్నారు. ఎన్ని రోజులు తెలియదేమో ఈ సన్నాసికి, ఏదో అమిత్ షా చెప్పులు మోసిండు, ఆ చెప్పులకు పెండు ఉందా పీ ఉందా ఏం తెలియదు, మొత్తం మీద మోసిండు అయినా ఒక పదవి వచ్చింది అనుకున్నా కానీ తెలంగాణకు ద్రోహం చేస్తున్నా తెలిసి కూడా ఆంధ్రాకు పోయి మాట్లాడిన నుంచి ఫోన్ ట్యాపింగ్ కేసుకు కేసీఆర్ నోటీసులు అంటే ఈయనకు గుండుకు ఈ గుండుకు బోడి మోకాలకు లింకు పెట్టే బాపతి. నువ్వు అడుగుతున్నావు కదా మోతేవారి సంజయ్, నీకు క్వశ్చన్ వేస్తానే, నువ్వు వినాలి. మోతేవారి మాటలు సంజయ్ పీకుడు మాటలు మస్తు మాట్లాడినావు కదా, దీనికి సమాధానం చెప్పగా ఆయన. నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల కూడా నీ ప్రాతినిధ్యంలో ఒక నియోజకవర్గమే కదా. నేతా కార్మికుడి ఆత్మహత్య, ఉపాధి లేక కుటుంబం గడవక అనారోగ్యానికి తోడు అప్పుల భారం, సిరిసిల్ల కేంద్రంలో విషాదం. ఇది నీ పాలన, ఇది నువ్వు కేంద్ర మంత్రివి, కనీసం పలకరించినవా? సిరిసిల్ల అంటే నేతన్నారు, నేతన్నలో కానీ చచ్చిపోయిండే, చచ్చిపోయిండు. నీ లోపాయికార బంధం ఉంది కదా revanth reddy పాలనలో, నీ గురువు అమిత్ షా ఇలా మంత్రిగా ఉన్నాడు, ప్రభుత్వం నడుతుందంటే చంద్రబాబు నాయుడు బిషా ఆయనే మద్దతు తీసేస్తే మీరు కింద పడిపోతారు. అందుకే కదా నువ్వు వాడికి పోయి 10 రేట్లు ఎక్కువ ఇచ్చినామని చెప్తున్నావు. అందుకోసమే కదా revanth reddy కి ఒక సంకల్ నాకుతున్నావు. రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది బీఆర్ఎస్, బీజేపీ అంటారు ఎవడన్నా తెలియని వాళ్ళు. నిజంగా ఈ జాతి గురించి తెలిసిన వాళ్ళు ఎవడన్నా బీజేపీ ప్రతిపక్షం అంటారా? అమాయకుల ఇల్లు గులగొడుతుంటే మంచిగా పనిచేస్తున్నారని వకాల్తా పుచ్చుకుంటాడు మా రఘునందన్ రావు. మంచిగా పనిచేస్తుందని అంటాడు రఘునందన్ రావు. revanth reddy ఏ పని చేసినా బాగుందని చెప్పడానికి సిద్ధంగా ఉంటాడు కొండ విశ్వేశ్వరరెడ్డి. నిజంగా కదా? ఇంకా దానిలో బీజేపీలో దానిలో కొద్దిగా బెటర్ ఈటల రాజేందర్. ఇంకా బీజేపీ వాసనలు పడినట్టున్నాయి. ఇక ఈయన కూడా సంజయ్ కూడా ఏదో మాటలు మాట్లాడతాడు. మిత్రులారా ఇది ఒకసారి చూడండి. మేడిగడ్డకు ఓ నీతి, ఎస్ఎల్బీసీకి ఓ రీతి, ఇది కాంగ్రెస్ సర్కార్ దందా నీతి. బ్యారేజ్ గ్రౌండింగ్ చేసిన ఈఎన్సీపై వేటు, కంపెనీతో చేయించలేని నిలదీత. చెప్పిన కదా మిత్రులారా, ఆర్థిక నేరగాళ్ళు అధికారంలోకి వస్తే ఓపెన్గా అంటున్నా, ఆన్ రికార్డ్ అంటున్నా, 50 లక్షల సంచితో దొరికిన ఆర్థిక నేరగాడు కాకపోతే ఏమవుతాడు? ఏమైనా అందగాడు అవుతాడా? ఈయన ఆరాడ అందలగాడా? రాష్ట్రానికి ద్రోహం చేసినవాడు, రాష్ట్రాన్ని మోసం చేస్తున్న కుట్ర చేస్తున్నవాడు, హైదరాబాద్ నాగం చేసి తెలంగాణను మోసం చేసి అమరావతి అభివృద్ధి కోసం అనునిత్యం కృషి చేస్తున్నటువంటి ఆంధ్రా బాబుకు వత్తాసు పలికే revanth reddy నాకు రాష్ట్ర ముఖ్యమంత్రి నేను ఎట్లా ఫీల్ అవుతా? ఆయన రాష్ట్రం కోసం ఎట్లా పనిచేస్తాడు నేను ఎట్లా అనుకుంటా? తెలియనోడు ఎవడని అనుకుంటే నేనేం చేస్తా? జాతికి ద్రోహం చేస్తున్నటువంటి revanth reddy ని ముఖ్యమంత్రి చేసిరు తెలిసో తెలియకో అబద్ధాల పునాదుల మీద యూట్యూబ్ మాయలో. కానీ వాస్తవంగా మిత్రులారా, ఆ మధ్య ఎలక్షన్ల ముందు కళ్యాణ్ లక్ష్మి జరంతా లేట్ వస్తే తీన్మార్ మల్లిగాడు అనే లోఫర్ గాడు ఇదే యూట్యూబ్లో ఇట్లా నిలబడి, ఇగో ఇది గ్యారంటీ కార్డు, ఇది నేను గ్యారంటీ, మల్లికార్జున ఖర్గే సాబ్ మీద నమ్మకం ఉంది, వాళ్ళు ఇస్తే మాట తప్పరు. ఎడవన్నవరా నువ్వు? తులం బంగారం ఏదిరా మల్లిగా, నిన్ను నమ్మి ఒట్లేసిర్రా కొంతమంది తెలియక. అడిగిన వారు ఎప్పుడన్నా? ఆడపిల్లలు కడుపుతోటి ఉన్న తల్లులు ఊర్లల్లో సరిగ్గా దొరకకపోతే పొద్దున పనికి పోతారు వాళ్ళు, పనికార పథకం. అందరూ నేను మా ఇంటికి మా అమ్మ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటారు, అమ్మ నేను కడుపుతోటి ఉన్నా సరిగా వీళ్ళు న్యూట్రిషన్ విటమిన్లు దొరికే ఫుడ్ ఇస్తలేరు అంటారు. అట్లాంటిది కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ ఇస్తే అది ఆగిపోయింది. దాని గురించి నన్ను మాట్లాడినావా? రేపటి తరానికి బలవర్ధకమైన భోజనం చేస్తే కదా మంచి పిల్లలు పుడతారు. న్యూట్రిషన్ కిట్ ఆపితే ఎప్పుడన్నా మాట్లాడినావా? తులం బంగారం గురించి మాట్లాడినావా? యువ వికాసం అన్నావు, ఏమైంది? జూన్ 2 తారీఖు నాడు 5 లక్షల మందికి నిరుద్యోగులకి కాంగ్రెస్లకి ఇస్తాను, మరి వాళ్ళకన్నా ఇచ్చినావా? దీని గురించి ఏం మాట్లాడవు? నీకు ఎమ్మెల్సీ వచ్చింది, తెలంగాణ నాశనం అవుతుంది. అప్పుడప్పుడు నీ వ్యూస్ తగ్గినప్పుడు కేసీఆర్ను పొగిడినట్టు, revanth reddy ని తిట్టినట్టు ఓ డ్రామా ఆడుతావు. తెలంగాణ సమాజానికి తెలియాలి, గిరిజన మహిళపై దాడి దుర్మార్గం. revanth reddy ఆనాడు పెద్ద పెద్ద డైలాగులు. సీతక్క రీల్స్ రాని ఇసుక దందా ఎత్తుంది, రీల్స్ రాని ఏం చేస్తుంది అంటే ఇసుక దందా ఎత్తుంది. నేను చెప్తలేనే, పాడి కౌశిక్ చెప్తుండు.